జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీదే ప్రభంజనం. ysrcp pithapuram అభ్యర్థి vanga geetha విశ్వనాథ్ స్పష్టం. జరగబోయే ఎన్నికల్లో రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీ పార్టీదే ప్రభంజనమని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని, ప్రజలు ప్రచార నిమిత్తం ఎక్కడికి వెళ్లినా ఘనస్వాగతం పలుకుతున్నారని ysrcp pithapuram అభ్యర్థి vanga geetha విశ్వనాథ్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం అమరవెల్లి శివారు తమ్మయ్యపేటలో ప్రచారం నిర్వహించి మీడియాతో మాట్లాడారు. కూటమి నాయకులు పెన్షన్స్ విషయంలో వృద్ధులు, వికలాంగులను ఇబ్బందులకు గురి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పులి జయబాబు రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు కొరిషా కాపురెడ్డి, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరూ సంయమనంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా. ఇంకా ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఆదివారం, రేపు ఒక్కరోజే ప్రచారం. రేపు మధ్యాహ్నం 2:30కి ముఖ్యమంత్రి గారు పిఠాపురం వస్తున్నారు. మరి మొత్తం మీద ఆఖరి మీటింగ్ కూడా మన పిఠాపురంలోనే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రావాలని కోరుతున్నా. తప్పనిసరిగా జయప్రదం చేయాలి ముఖ్యమంత్రి గారి మీటింగ్ అని చెప్పి మీ అందరినీ కోరుతూ, మీ అందరూ సంయమనం పాటిస్తూ, మరి సోమవారం రోజు మనిషికి ఇచ్చే రెండోట్లు కూడా తప్పనిసరిగా ఫ్యాన్ గుర్తుకు మీరు వేయాలి. యువకులందరికీ నేను కోరి ప్రార్థిస్తున్నాను, పెద్దలు ఎవరైతే ఉన్నారో, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో మీరు దగ్గరుండి ఓట్లని వేయించే విధంగా మీరందరూ సర్వీస్ చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మేము 7:30కి 8 లోపే వచ్చేసినా కూడా అందరూ ఆడపిల్లలు అందరూ కూడా మీరు వచ్చి టిఫిన్లన్నీ అరేంజ్ చేసుకుని అందరూ కూడా చాలా ఘనంగా మీ ఆడపడుచుకు స్వాగతం పలికినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సుదర్శన్ గారు కార్యక్రమం
ప్రచార కార్యక్రమాలు పూర్తి కాబోతున్నాయి. గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు పిఠాపురంలో 3 గంటలకి సమావేశానికి బహిరంగ సభకి రాబోతున్నారు. మేమందరం కూడా నియోజకవర్గం అంతా హృదయపూర్వకంగా మరి వారికి స్వాగతం పలకబోతా ఉంది. ఇప్పటి వరకు నియోజకవర్గం అంతా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా 3-4 విలేజ్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజు రేపు పొద్దుటితో అన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఫ్యాన్ గాలి జోరుగా ఉంది, హోరుగా ఉంది, హుషారుగా ఉంది, చైతన్యవంతంగా ఉంది ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే ప్రతిపక్షం చూపించిన పక్షపాత వైఖరితో ప్రజలందరూ విసిగిపోయారు. అందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వృద్ధులు, దివ్యాంగులు, వికలాంగులు, అదేవిధంగా మన వితంతువులు అయితే పెన్షన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పంపించి ఒక తల్లిలాగా, ఒక బిడ్డలాగా, ఒక అన్నలాగా, ఒక సోదరుడిగా వాళ్ళకి ఒక ఒక అబ్బాయిని అమ్మాయిని పంపించి ఇప్పిస్తే వీళ్ళు తీసుకొచ్చి రోడ్డు మీద పడేశారు, వీళ్ళ సచివాలయం దగ్గర పడేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది చనిపోయారు. మళ్ళీ రెండో నెల వచ్చేటప్పటికి బ్యాంకుల దగ్గరికి వెళ్ళమన్నారు. బ్యాంకుల్లో డబ్బులు రాక, ఆ బ్యాంకుల్లో వేలిముద్ర పడక చాలా మంది పెన్షన్ కూడా కోల్పోవడం జరిగింది. అందుకే అందరూ తిడుతున్నారు, ఇదేనా మీ పరిపాలన, ఇదేనా మీరు ఇచ్చే విధానం అని చెప్పి అప్పటికే ఇప్పటికే ప్రతిపక్షం మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇంచుమించుగా 5 పథకాలన్నీ కూడా మరి ఇన్పుట్ సబ్సిడీ కానీ, కాపు ఆసరా కానీ ఇవన్నీ కూడా కోర్టుకు వెళ్ళి ఆఫ్ చేయాలని చూశారు. వెంటనే ప్రభుత్వం నుంచి కూడా కోర్టు వెళ్ళటంతో కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, పేదలకు ఇచ్చే పథకాలు అవి ఆపడానికి వీల్లేదు, ఈ రోజులో అన్నీ కూడా వేసేయమని చెప్పారు. కాబట్టి తొందరలోనే ఈరోజు సాయంకాలానికి రేపటికి మొత్తం అన్నీ కూడా బ్యాంకుల్లోంచి ఖాతాల్లోకి పడతాయి, మహిళల ఖాతాలు అన్నింటిలోకి. ఈ విధంగా మహిళలకి ప్రజలందరికీ కూడా జగన్ని దగ్గర దూరం చేయాలని చూస్తే ప్రజలు జగన్కి దగ్గరగా ఉంటున్నారు. జనం గుండెల్లో జగన్ ఉన్నారు. మా జగన్ అంటే మాకు నమ్మకం అని ఈ రోజు అందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి రాబోయే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిదే, కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే. కాబట్టి ఈ నియోజకవర్గంలో కూడా పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా వైసీపీకి పట్టం కట్టబోతున్నారు. కాకినాడ పార్లమెంట్ కూడా మొత్తం మరి వైసీపీకి పట్టం కట్టబోతున్నారు. రాబోయే పరిపాలనలో మరింత మేళ్లు జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ఓటర్ మహాశైలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నా,
జై జగన్,
సోమవారం జరిగే ఓటింగ్లో ప్రతి ఓటర్కి 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి వైసీపీని పార్టీని గెలిపించమని కోరి ప్రార్థిస్తున్నాం.
జై.